ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే 15వ తేదీ నుండి మరలా జూన్ 15వ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహాలని చాలా మనస్ఫూర్తిగా స్వీకరించి వారి యొక్క మనసుని ఆ గ్రహ ప్రేరితం ద్వారా pin to pin పాయింట్ని అనుసరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి 30 నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా 6 నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిపారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిపారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాల్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ నెల అంటే ఈ నెలలో మే 14వ తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే 15వ తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నాడు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే 18వ తేదీన దాదాపుగా 1.5 సంవత్సరాలు అనగా 18 నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోనూ ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు. కొంతమంది రాశులకి ఇప్పుడు ఈ రాహుకేతువుల వలన దోషము, మరికొంతమందికి చక్కగా విముక్తి కలుగుతున్నాయి. అవి ఏవే రాశిలో కూడా ఆల్రెడీ మీ అందరికీ కూడా కొన్ని వీడియోల ద్వారా పరిచయం చేశారు ఎంతోమంది జ్యోతిష్కులు. మరి వీరిద్దరూ కూడా మే 18వ తేదీన రాహువు కుంభరాశిలోకి, అట్లాగే కేతువు సింహరాశిలోకి చక్కగా ప్రవేశాన్ని చేస్తున్నారు. మరి గురువు అయిపోయింది, రాహు అయిపోయింది, కేతువు అయిపోయింది. అసలు సిసలైనటువంటి గ్రహము చాలా కోపావేశము, భూమిపుత్రుడు, ప్రతి మనిషికి ఏదైతే ఉండకూడదో కోపము, ఆవేశము, ఇవన్నీ ఏవైతే ఉండకూడదో అవన్నీ ఉన్నటువంటి పుష్కలంగా ఉన్నటువంటి గ్రహం మంగళుడు, అట్లాగే కుజుడు, అంగారకుడు అంటారు. ఈయన జూన్ 6వ తేదీన అయిపోయి 7వ తేదీన నీచ స్థితి అయినటువంటి కర్కాటక రాశిలో నుంచి చక్కగా సింహరాశి మిత్రక్షేత్రమైనటువంటి అగ్నితత్వపు రాశి అయినటువంటి మిత్రక్షేత్రంలోకి అడుగు పెడుతున్నాడు. ఎవరితో ఉంటాడు ఆయన? కుజవత్ కేతువు అంటారు. యాక్చువల్లీ కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతువు ఇస్తాడు అని చెప్పి మనకి శాస్త్రధర్మం. మరి వీళ్ళిద్దరూ కలుస్తున్నారు కుజకేతువులు సింహరాశిలో. సామాన్యమైనటువంటి యోగము కాదండి, మహా అవయోగంగా చెప్పుకోవాలి ఈ యొక్క కుజకేతువుల యొక్క కలయిక. అట్లాగే శని రాహువులు కలిసి ఉన్నటువంటి వారు కాస్త రాహువు విడిపోతున్నాడు, కొంతవరకు అది ప్రపంచానికి క్షేమము. అట్లాగే కొన్ని రాశుల వారికి కూడా క్షేమప్రదము అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కుజుడు జూన్ 7వ తేదీన కేతువుతో కలిసి సింహరాశిలోకి వచ్చినప్పుడు కొన్ని రాశుల వారికి, ముఖ్యంగా మేషము, వృశ్చికము లగ్నముగా ఉన్న వాళ్ళకి, రాశులుగా ఉన్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైనా సరే కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాధిపతి అయినటువంటి మరి అధిపతి కుజుడు కాబట్టి ఈ కుజుడు కేతువు కలిసినటువంటి ప్రభావం వారి మీద ఉంటుంది. అట్లాగే ఎవరికైతే వారి యొక్క జన్మజాతకంలో కుజ మహర్దశ కానీ కుజ అంతర్దశ కానీ నడుస్తుందో వారికి కూడా కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు కలగటానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా సర్పగ్రహ దోష నివృత్తి కోసము, అంటే కుజుడు, కేతువు, అటు రాహువు, రాహుకేతువులకి కుజుడికి అస్సలు పడదు కాబట్టి కంపల్సరీ ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలకి దారి తీసేటటువంటి అవకాశం ఉంది. ప్రపంచ క్షోభం కూడా కలగటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు అట్లాగే దేశాధ్యక్షులకి ఇది ఒక గండంగా కూడా మనం భావించాలి. అయితే ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి, యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం, అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ 17వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం, దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి రాజదండనలు, అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి సింహరాశిలో కుజకేతువులు, కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో 7వ తారీఖే బయటకు వచ్చేసాడు, మే 7వ తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే 31 అంటే మే 31వ తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. మీనరాశి మే 15వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు మీనరాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కలగటానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే దాదాపుగా వీరికి ఉద్యోగం లేక ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు మీనరాశి వారికి. ఎందుకంటే వీరికి ఏలినాడిసిన ప్రభావం కావచ్చు, మొన్నటిదాకా రాహుకేతువుల యొక్క ప్రతికూల భావాలు, కాలసర్ప దోషం, యోగ దోషం కావచ్చు, గురువు యొక్క అనుకూలత లేకపోవడం, ఏది మాట్లాడినా డబ్బు వస్తుంది అనుకుంటే డబ్బు రాకపోవటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు వృత్తి ధర్మంగా అట్లాగే రాజకీయ పరంగా కూడా ఎవరైనా రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. ఉద్యోగ ధర్మంలో ముందుకెళ్దామన్నా వెళ్ళలేని పరిస్థితి, ఆర్థికంగా పూర్తిగా ఆ పరిస్థితులు ఎదుర్కోలేకపోయారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే పూర్తిగా ఇబ్బందులు పడ్డారు. మరి వీళ్ళందరికీ కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో ఓకే, ఏలినాటి శని ప్రభావం పక్కన పెట్టండి, రాహు యొక్క ప్రభావం పక్కన పెట్టండి. ఎందుకంటే రాహు 12వ రాశిలోకి వస్తున్నాడు. ఒక రకంగా అది కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి దూర ప్రాంతాలకు తీసుకెళ్తాడు, ఉద్యోగరీత్యా కావచ్చు, లేకపోతే ఏదైనా వ్యాపార రీత్యా కావచ్చు. వీరు కాస్త వేరే దేశంలో నిలబడడానికి, స్థిరపడడానికి అవకాశం, అంటే కుటుంబానికి దూరంగా తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది రాహు వలన. అట్లాగే స్నేహితుల వలన కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని పొందే అవకాశం శని మహానుభావుడు ఇస్తున్నాడు. కర్మ ప్రారబ్ధాల్ని పూర్తిగా ఆయన ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి విద్యార్థులకి ఇదొక తమ యొక్క బుద్ధిని అట్లాగే ఆలోచనలని నైపుణ్యాన్ని వృద్ధి చేసుకునే సమయం ఆసన్నమైంది. కాబట్టి విద్య ద్వారా ఏదైనా విదేశాలకి వెళ్ళాలి, దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటే మీరు బాగా కష్టపడాల్సింది. ఎందుకంటే మీకు శని బలం కాస్త కష్టంగా ఉంది, ఏలినాటి శని ప్రభావం. గురుడు కూడా చతుర్థంలో ఉండటం ద్వారా కొంచెం విద్యా విఘ్నాలు కలిగే అవకాశాలు ఉన్నాయి వీరికి. ఎందుకంటే గురువు చతుర్థంలో ఉండటం, అర్ధాష్టమ గురుడు అంత యోగ్యకరం కాదు. ఆకస్మికంగా విద్యలో ఏదో ఒక ఆటంకాలు కలుగజేస్తారు. అట్లాగే ఉద్యోగంలో కూడా వీరికి భద్రత అనేటటువంటిది ఉండదు. కానీ మీనరాశి వారికి సూర్యుడు షష్టాధిపతియే మూడో భావంలో ఉండటం అనేటటువంటిది, వీరు ఏదైనా ఉద్యోగరీత్యా ప్రయత్నం చేస్తే అనర్గళంగా మాట్లాడేస్తారు. సూర్యబలం చాలా చక్కగా ఉంది వీరికి. కాబట్టి ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. దానితోడు జూన్ 7 తర్వాత కుజుడు కేతువుతో కలవటం, ఆల్రెడీ కుజుడు మే 18 తర్వాత మీనరాశి వారికి చక్కగా ఆరో స్థానంలోకి రావటం, కుజుడు ఆయనతో కలవడం ద్వారా వీరికి ఉద్యోగం ద్వారా అధికమైనటువంటి లాభాదాయం కలుగుతోంది. ఆకస్మికంగా దూర ప్రయాణాలు చేస్తారు. ఉన్న చోటే ఉండి కూడా వీరు దూరంగా వెళ్ళి రావటం ఉద్యోగంలో ఇలాంటివి కూడా కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అగ్ని సంబంధిత ఉద్యోగాలకి ఇది అనుకూలమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ వీరు ఉద్యోగరీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితులు, ధనాదాయం మెండుగా కనిపిస్తోంది. తండ్రి వలన ఆ పూర్వార్జితం ఏదైనా ఉంటే కనుక వీరికి అది చక్కగా ఆ కోర్టు కేసులు అవన్నీ కూడా వెళ్ళిపోయి మీనరాశి వారికి ఈ కుజకేతువుల ప్రభావం, సూర్యుడి వలన ఆర్థికంగా లాభం కలగడానికి కూడా అవకాశం కలుగుతోంది. ముఖ్యంగా ఎవరికైనా లైఫ్ ఇన్సూరెన్స్లు అలాంటివి రావాలనుకుంటే అవి కూడా వచ్చేసి ఆర్థికంగా వీరికి సపోర్ట్ చేస్తాయి. దాని ద్వారా వీరికి అది చదువురీత్యా పెట్టుకోవడం, దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకునే వాళ్ళకి ఈ యొక్క ధనం అంటే తండ్రి యొక్క ధనం కావచ్చు, తన యొక్క ముత్తాతల ధనం కావచ్చు, కాస్త లాభపడుతుంది. ఉద్యోగరీత్యా కూడా వీరికి డెవలప్మెంట్ బాగుంటుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కనుక కొంచెం శ్రద్ధ పెట్టి వారు మాట్లాడే మాట కొంచెం లౌకిక జ్ఞానాన్ని కూడా ప్రదర్శించి ఉన్నతమైనటువంటి వాక్కుని కనుక ఉపయోగిస్తే చక్కటి ఆర్థిక లాభం అనేటటువంటిది ఈ యొక్క నెలలో వీరికి కనిపిస్తోంది. ఎందుకంటే శుక్రుడు మే 31 తర్వాత మేషరాశిలోకి రెండవ స్థానంలోకి రాగానే చక్కటి ధనాదాయం ఆకస్మికంగా లభిస్తుంది. ప్రయాణం ద్వారా కూడా ధనం లభించే అవకాశం ఉంటుంది. అట్లాగే కొత్తగా ఎవరో ఒకరు పరిచయం అవటం, కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళే పరిచయం అయ్యి వారితో సత్సంబంధాలు కలుపుకునేటటువంటి పరిస్థితులు కూడా మీనరాశి వారికి వస్తుంది. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే ఈ కుజ కేతువుల యొక్క రాహు యొక్క ప్రభావం వలన వీరికి కొంత ఉద్యోగంలో వచ్చినప్పటికీ కూడా కొంచెం ఎగుడు దిగుళ్ళు, కష్టాలు, ఫ్లక్చుయేషన్స్ కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు కాస్త హనుమంతుడి యొక్క ధ్యానం చేయండి, శని యొక్క దానం చేయండి. శనికి సంబంధించినటువంటి లేకపోతే రాహుకేతువులకి సంబంధించినటువంటి సర్పసూక్త జపాదులు లేకపోతే హోమాదులు చేయించుకోండి. హనుమత్ హోమం వీరికి సర్వదా రక్షగా ఉంటుంది. దత్తాత్రేయుడు లేదా దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం పొందడం ద్వారా వీరి యొక్క మేధస్సు పెరుగుతుంది. గురువు యొక్క చతుర్థ స్థాన దోషం తొలగిపోతుంది. కాబట్టి వీరు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఈ నెలలో అనుకూలంగా రవి కుజ కేతువులు అనుకూలంగా ఉన్నప్పటికీ మిగతా గ్రహాల యొక్క ముఖ్యంగా శని, రాహువు, గురుడు యొక్క పెద్ద గ్రహాల యొక్క ప్రతికూలత వలన కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ గ్రహ శాంతి చేసుకోండి, ఆనందంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. వీక్షించేటటువంటి అందరికీ కూడా ఒక శుభార్థమై ఒక విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క అంతరిక్షంలో గ్రహాలను వేధించేటటువంటి రాహుకేతువులు ఈ యొక్క మే 18వ తేదీన కుంభరాశిలోకి రాహువు, సింహరాశిలోకి కేతువు ప్రవేశిస్తూ జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు కుజుడు కేతువుతో కలిసి ఇక్కడ కుజ కేతు రాహు యొక్క ప్రభావం ముఖ్యంగా అన్నదమ్ముల యొక్క విషయపరంగా కానివ్వండి, లేకపోతే కొంతమంది రాసుల వారికి వారి యొక్క భావాల రీత్యా సంతానం మీద ముఖ్యంగా ఈ యొక్క కుజకేతు రాహు యొక్క ప్రభావం సత్సంతానం మీద, కోపావేశాలు ఎక్కువగా ఉన్నటువంటి వారి గురించి, అట్లాగే సంతాన ప్రాప్తి గురించి, ఉద్యోగ విషయం, లేకపోతే రియల్ ఎస్టేట్స్కి సంబంధించిన వాళ్ళకి, లేకపోతే మిలిటరీ పోలీస్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి ఎవరైనా సరే ఉద్యోగస్తులకు కానివ్వండి, అట్లాగే క్షురకర్మలు అంటే ఎవరైతే ఈ బ్యూటీషియన్స్, మెన్స్ ఫర్ సెలూన్ అని ఉంటాయి వారికి కానివ్వండి, అట్లాగే శస్త్రచికిత్సలు చేసేటటువంటి డాక్టర్లకు సంబంధించి అన్నదమ్ముల సమస్యలు ఉన్నటువంటి వారు, పిత్రార్జితం మాత్రార్జితం ఉన్నటువంటి వారికి ముఖ్యంగా జాతకంలో కూడా కాలసర్ప యోగ దోషం, వివాహం కానటువంటి యువతీ యువకులు ఎవరికైనా సరే సౌభాగ్య దోషం ఉన్నటువంటి వారికి, ఈ కుజుడి వలన ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వివాహం కానటువంటి వారు కానివ్వండి, అట్లాగే ఉగ్రంతో ఎప్పుడూ కోపము ఆవేశంతో ఉన్నటువంటి వారు, కొట్లాటికి దిగేటటువంటి వారు, వీరందరికీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ కుజరాహు కేతువుల యొక్క సమన్వయం గురించి ఈ 41 రోజులు శ్రీమాత జ్యోతిషాలయ పీఠం మా యొక్క పీఠంలో ఈ యొక్క కుజరాహు కేతువులకి జపం ఆచరిస్తూ నిత్యము కూడా 6 సార్లు సర్పసూక్త జపాన్ని ఆచరిస్తూ వీరి యొక్క ఉపశమనార్థమై ఈ 41 రోజుల్లో తమిళనాడులో ఉన్నటువంటి 6 క్షేత్రాలు, సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శనం చేసుకొని ఎవరైతే గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క పేరు నమోదు చేసుకుంటారో వారందరి పేర్ల మీద ఆ యొక్క క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ గ్రహాలకి సంబంధించి జపము, అట్లాగే సర్పసూక్త జపాన్ని ఆచరించి చివర్లో ఇక్కడ సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని, నవగ్రహ హోమంతో పాటుగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది ఏర్పాటు చేసి ఆ యొక్క భస్మాన్ని, ఆ యొక్క కంకణాలు ఏదైతే వెళ్ళొస్తామో ఆ 6 క్షేత్రాల్లో పూజ చేయించినటువంటి కంకణాన్ని కూడా మీకు అందజేసేటటువంటి ప్రయత్నము నేను చేస్తాను. కాబట్టి జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ 41 రోజులు కూడా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క దోష పరిహారార్థమై కొంతమంది ముఖ్యంగా మేషరాశి, వృషభ రాశి, కర్కాటక, సింహ, కన్యా, అట్లాగే మకర, కుంభరాశి వారు, ఈ రాశులు వారు దయచేసి సంప్రదించండి. మీకు సంబంధించినటువంటి గోత్ర నామాదులు, మీ యొక్క నక్షత్రాదులు, అట్లాగే మీకు నడుస్తున్నటువంటి దశ అంతర్దశలు ఎవరైనా కుజరాహు కేతువుల దశలు ఉన్నట్లయితే తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. దానికి తగ్గ పరిహారం.